ఇది నా మొదటి వరలక్ష్మి వ్రతం. చూసారా అమ్మవారు ఎంత అందంగా కూర్చున్నారో కదా. ఇది నా రెండవ వరలక్ష్మి వ్రత పూజ. ఈ రెండవసారి నేను చేసుకున్న వ్రతంలో చాలా అంటే చాలా స్పెషల్ ఉంది. అది కొంతమందికే తెలుసు. అదేంటి? నా భర్తతో అంటే నా చిన్నుతో కలిసి చేసుకున్న వ్రతం ఇది. ముత్తైదుల మధ్యలో అంగరంగ వైభవంగా ఇద్దరు భార్యాభర్త జంటగా ముచ్చటగా సంతోషంగా పీటల మీద కూర్చొని ఒక పెళ్ళిలాగా చేసుకున్న వ్రతం ఇది.
బాగా టీచింగ్ స్వప్న. నాకు రాదు. చెప్పింది. ఏమాయమ్మా?
ఇది ఫస్ట్ టైం అంటే రెండు వేల ఇరవై మూడులో మొదటిసారిగా వరలక్ష్మి వ్రతం నా ఇంట్లో కంప్లీట్ చేసేసుకొని పూజ అంతా వాయనానికి వెళ్ళినప్పుడు చూడండి మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను, ఎంత సంతోషంగా ఉన్నాను. Hello everyone, welcome back to our channel Nandu Ritu Thiru. అందరికీ వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. నేను ఎందుకు ఈ వీడియో నిన్న పోస్ట్ చేయలేదు అంటే నాకు పోస్ట్ చేయాలనిపించట్లేదు. ఎందుకంటే అందరూ సంతోషంగా అమ్మవారి పూజని ముత్తైదుల మధ్యలో ఎంతో కలకల్లాడుతూ భర్త ఆశీస్సులు అలాగే పెద్దవారి ఆశీస్సులు తీసుకొని చాలా సంతోషంగా ఉంటారని చెప్పేసి నేను ఈ వీడియో పోస్ట్ చేయలేదు. నేను నేను నిన్న ఈ వీడియో పోస్ట్ చేశానంటే మీరు అందరూ చూసి బాధపడతారు. అంటే మేమందరం ఇంత చక్కగా వ్రతం చేసుకుంటున్నాం కదా, ఈ అమ్మాయి చేసుకోలేకపోయిందే అని మీరు మళ్ళీ ఆ బాధను అనేది ఫేస్ చేస్తారని చెప్పి ఈ వీడియోని నిన్న పోస్ట్ చేయకుండా నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. సో ఫస్ట్ టైం నేను చేసుకున్నప్పుడు చాలా బాగా చేసుకున్నాను. అండ్ ఇలా ముగ్గు పెట్టుకొని, నాకు ముగ్గులు కూడా సరిగ్గా రావన్నమాట. నైన్త్ టెన్త్లో ఉన్నప్పుడు బాగా వేసేదాన్ని, తర్వాత మర్చిపోయాను, అలవాటు తప్పిపోయింది. సో ఫస్ట్ టైం హైదరాబాద్లో ఇలా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. మార్నింగ్ మార్నింగ్ లేచి ముందు రోజు మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. బట్ నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం రోజు కూడా మళ్ళీ క్లీన్ చేసుకుని ఇలా ముగ్గు పెట్టేసుకున్నాను. ఒక పాతకాలపు ముగ్గు, తోరణాలు కట్టేసుకొని చూడండి ఎంత ముచ్చటగా మా పక్కింటి వాళ్ళు కూడా సాయం చేశారు, మా ఆయన అందరూ. పూలు గుట్టేసుకొని నైట్కి నైట్ డెకార్ చేసేసుకొని, ఈ డెకార్ చేయడానికి చాలా కష్టపడ్డాం మేము. ఆ సెల్ఫ్స్కి అనేది డెకార్ చేసాం మేము.
చూడండి ఎంత నీట్గా ఎంత సింపుల్గా వచ్చింది. మీకు చూడడానికి సింపుల్గా అనవచ్చు, బట్ చాలా కష్టపడ్డాం మేము ఆ డెకార్ చేయడానికి, వాల్ డెకార్కి. చాలా బాగా నచ్చింది నాకు ఈ డెకరేషన్ అయితే. ఫస్ట్ టైం చేశాను. ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా కుదిరింది. ఏంటబ్బా ఇంత బాగా కుదిరింది అని అనుకున్నాం. చూడండి అమ్మవారు కూడా ఎంత ముచ్చటగా కూర్చున్నారు చూ కదా, చూడ చక్కగా ఉన్నారు అమ్మవారు. అందరూ నన్ను కూడా సేమ్ అమ్మవారి లెక్కే చాలా బాగున్నావు, చాలా ముద్దుగున్నావు అని చెప్పి అందరూ అన్నారనమాట ఆ రోజు. నాకు కూడా నచ్చింది నేనైతే రెడీ అవ్వటం. ఇలా పీటను పెట్టేసి దానికి పసుపు రాసేసి ముగ్గు పెట్టుకుంటున్నానండి. ముగ్గు పిండి అంత శ్రేష్టం ఏది లేదు కదా. తర్వాత ఇంకో పసుపు ముద్దతో మనం ఎంతమందిని అమ్మవారిని చేసినా సరే, బొమ్మల అమ్మవారు చేసినా సరే పసుపు అనేది చాలా శ్రేష్టం. సో ఆ పసుపుతో ఇలా అమ్మవారిని చేసేసుకుంటున్నానండి. తర్వాత గణపయ్యని కూడా చేసుకున్నాను నేను. పూజలో ఫస్ట్ అయితే మనం ఎప్పుడు ఏ పూజ చేసినా సరే ఫస్ట్ మనం గణపయ్యనే తెలుసుకునేది, తలుచుకోవాలి కూడా. ఇలా ఫస్ట్ టైం నేను అన్ స్వామిని కనుక్కొని ఎలా చేయాలి అని చెప్పి సో ఇలా చేసుకున్నాను అనమాట. పక్కన నా పక్కన పక్కింటి ఆంటీ ఉంది, పెద్ద ఆవిడ. ఆమె కూడా నాకు గైడ్ చేసింది అనమాట, అలా చేయాలి ఇలా చేయాలని చెప్పి. ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను ఎలా అవుతుంది ఏంటో అని. చాలా బాగా జరిగింది. అందరూ అమ్మవారు ఎంత చక్కగా కూర్చున్నారో. అంటే నేను వెళ్ళాను కొన్ని ఇండ్లకి, నాకెందుకో నా అమ్మవారే చాలా బాగా నచ్చారు నాకు నిజంగా అంటే హార్ట్ఫుల్గా. అంత బాగా అంత అందంగా కనిపించారు. అంతే అందంగా పూజ కూడా జరిగింది. మీకు ఇంకోటి తెలుసా, మేమందరం పూజ అయిన తర్వాతే, అంటే నేనంటే ఫాస్టింగ్లో ఉంటాను, బట్ నాతో పాటు నా తమ్ముడు, మా చెల్లి, మా తమ్ముడు హర్ష, నా చెల్లి అందరూ, నవనీత, మా ఆయన కూడా అందరూ పూజ అయిన తర్వాతనే తిన్నారు. <laughs> అప్పుడు మా ఆయన ఉన్నారు, సెకండ్ టైం చేసినప్పుడు మా ఆయన ఉన్నారు, ఇప్పుడు థర్డ్ టైం లేరు. నాకు నిన్న చాలా ఏడుపు వచ్చేసింది. నా మా ఆయన కూడా ఉండింటే నేను కూడా ఇంతే సంతోషంగా చేసుకునేదాన్ని కదా. నాకు అన్నిటికంటే ఇష్టం ఈ వరలక్ష్మి వ్రతమే. ఎందుకో తెలీదు, నేను హాస్టల్లో ఉన్నప్పుడు కూడా సరే ఎప్పుడు పార్టిసిపేట్ చేసేదాన్ని హాస్టల్ వాళ్ళతో. ఆ ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళతో కలిసి. మాధవి అక్క అని ఒక అక్క ఉండేది హాస్టల్ ఓనరు, తనతో కలిసి నేను పూజ చేసేదాన్ని, తనకి నేను హెల్ప్ చేసేదాన్ని అనమాట. అలా ముందు నుంచి నాకు చాలా ఇష్టం, అందుకే నా ఇష్టాన్ని దేవుడు తెలుసుకొని ఇలా తీసుకెళ్ళిపోయాడు. <laughs> ఓకేలేండి. చూడండి నా ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారు ఎంత బాగా కూర్చున్నారు కదా, ఎంత బాగా డెకర్ చేశారు.
సో, నాకు నాకు వచ్చినట్టు నేను చేశాను. పూజ కూడా అయిపోయింది.
వెళ్ళడం చాలా మంచిది.
నెక్స్ట్ వాయనం టైం. సో, వాయనానికి కూడా నేను గిఫ్ట్ ప్యాక్స్ అయితే తెచ్చేసుకున్నాను. ఫస్ట్ ఈ పక్కింటి ఆంటీ అమ్మ కంటే ఎక్కువగా నన్ను చూసుకునేది. మా ఆయన చనిపోయిన తర్వాత ఈ ఆంటీ గారు నాకు చాలా సార్లు కాల్ చేశారు. అంటే ఆంటీ కూతురు, కొడుకు అందరితో మాట్లాడాను కానీ ఆంటీతో నేను మాట్లాడలేదు. ఎందుకంటే ఆంటీతో మాట్లాడితే నాకు చాలా బాధ వేస్తుంది. కన్నీళ్ళు ఆగవన్నమాట ఆంటీతో మాట్లాడేటప్పుడు. ఆమె చాలా క్లోజ్ నాకి. చాలా బాగా ఇద్దరం కూర్చుని మాటలు చెప్పుకుంటూ, బాగా నవ్వుకుంటూ మా ఆయన్ని కూడా చాలా అంటే చాలా ఆట పట్టించేది. ఆ! తిరుమల గారు ఏం చేస్తున్నారండి? ఇలాగే అనమాట ఆమె స్లాంగ్. ఇలానే మాట్లాడేది. చాలా బాగా మాట్లాడి చాలా బాగా చూసుకున్నారు నన్ను. నేను వచ్చేటప్పుడు హైదరాబాద్ ఇక్కడ చాలా ఏడ్చారు ఆమె. చాలా మంచివారు ఆంటీ గారు. ఏ దానికైనా సరే, ఏ తక్కువ వచ్చినా సరే ఆంటీతోనే వెళ్ళి తీసుకునేదాన్ని. అన్నీ ఆంటీతోనే షేర్ చేసుకునేదాన్ని. ఆంటీ కూడా అలానే ఉండేవారు. సో, ఫస్ట్ అయితే ఆంటీకి వాయనం ఇవ్వాలనుకున్నాను. ఫస్ట్ ఆంటీకి వాయనం ఇస్తుందనమాట పెద్ద ఆవిడ. చాలా బాగా ఆంటీ ఫస్ట్ టైం అనమాట ఇలా వీడియో చేస్తుంటే కొంచెం నర్వస్‌గా ఫీల్ అయ్యారు. <chuckles> చాలా బాగా కామెడీ చేసేవారు. ఆ ఆంటీతో వీడియోస్ తీయాలని చాలా సార్లు అనుకున్నాను. బట్ కుదరలేదు నాకి. మేము వచ్చేసాం హైదరాబాద్ నుంచి. సో, ఫస్ట్ అయితే ఆంటీకి వాయనం ఇయ్యాలని చెప్పి ఆంటీతోకే స్టార్ట్ చేశాను అనమాట. వాయనంగా నేనైతే బ్లౌజు, మామూలుగానే అందరూ బ్లౌజు, బ్యాంగిల్స్ అలా ఇస్తూ ఉంటారు తాంబూలం. అండ్ తర్వాత నేను అది గిఫ్ట్ ప్యాక్ చిన్న బ్యాగ్ తీసుకున్నాను అనమాట. దాంట్లో పెట్టి ఇచ్చేసాను. అండ్ అందులో కాయిన్ పెట్టి ఇస్తే చాలా మంచిది అన్నారు ఆంటీ గారు. నాకు తెలియదు, ఆంటీ గారే చెప్పారనమాట అలా ఇచ్చేటప్పుడు కాయిన్ పెట్టి ఇవ్వాలని చెప్పి, వన్ రూపీ కాయిన్ ఏదో ఒకటి. సో అలా కాయిన్ పెట్టి ఆంటీ గారికి అయితే ఫస్ట్ వాయనం ఇచ్చుకున్నాను అనమాట. ఇచ్చుకుంటివినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనేటప్పుడు ఆంటీ చాలా సిగ్గుపడ్డారు ఆ రోజు. నాకు బాగా గుర్తుందనమాట. వాయిస్ చాలా లోగా వచ్చేది. అలా చెప్పేటప్పుడు చాలా గుర్తుంది నాకు. సో అవన్నీ గుర్తు చేసుకుంటూ నిన్న చాలా ఏడుపు వచ్చింది నాకు. అందుకే వీడియో నిన్న పోస్ట్ చేయలేదనమాట. సో ఆంటీకి మేము ఇచ్చాం తాగమని లెమన్ జ్యూస్ ఇచ్చామన్నమాట. నవ్వుతుంది, అంటే వీడియో తీస్తున్నాం కదా, తను కొంచెం టెన్షన్ పడుతుంది అనమాట. చాలా బాగా చేసాంలేండి ఆ వరలక్ష్మి వ్రతం అయితే. చూడండి ఆంటీ ఎంత సిగ్గుపడుతూ తింటుందో. ఇవన్నీ ఎందుకనుకున్నారు, వీడియో తీస్తున్నామని చెప్పేసి.
వాయనాలు తీసుకోవడానికి ఇన్వైట్ చేయడానికి వెళ్తున్నానండి. సో కుంకుమ బొట్టు కుంకుమ బొట్టు పెట్టి ఇన్వైట్ చేయాలి, అందుకే కుంకుమ పట్టుకొని వెళ్తున్నాను.
ఇంకా ఆంటీకి వాయనం ఇవ్వగానే నేను అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ ఇన్వైట్ చేయడానికి వెళ్ళారు వాయనం తీసుకోవడానికి. తర్వాత పక్కనే హాస్టల్లో మా అక్క వాళ్ళు, అంటే హాస్టల్స్ రన్ చేస్తుంటారు మా అక్క వాళ్ళు, అక్కడికి వెళ్ళాను. తర్వాత ఈమె దగ్గర వాయనం తీసుకున్న తర్వాత నేను నా చెల్లి నవనీత ఇద్దరం వెళ్ళాము అక్కడికి. Navaneetha first time and second time రెండు సార్లు ఉండింది వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు. రెండు సార్లు నాకు చాలా బాగా హెల్ప్ చేసింది అమ్మవారికి శారీ కట్టడం అంతా. చూడండి, ఈమె మా అక్క అనమాట. సొంత అక్క చెల్లెలాగా ఉండేవాళ్ళం మేము, పక్క పక్కనే ఉండేవాళ్ళం. అన్నీ బాగా షేర్ చేసుకునే వాళ్ళం. సంతోషమైనా సరే బాధ అంటే ఇవేనండి. అక్క హాస్టల్ గురించి చెప్పేది, నేనేమో నా వర్క్ స్ట్రెస్ గురించి అక్కతో షేర్ చేసుకునేది అనమాట. ఇలా ఇద్దరం బాగా ఉండేవాళ్ళం. అండ్ ఇక్కడ చూడండి జయలక్ష్మి అని చెప్పేసి వీళ్ళంతా మా ఊరు వాళ్ళు, మేము అందరూ హైదరాబాద్లో అక్కడ ఉండేవాళ్ళం. వీళ్ళు చూడండి మా అత్త వాళ్ళు ఊరు నుంచి వచ్చారనమాట హైదరాబాద్కి, అంత దూరం వచ్చారు వరలక్ష్మి వ్రతంకి. నన్ను బాగా ఆట పట్టిస్తున్నారు. ఈ అమ్మాయి జయలక్ష్మిని చూస్తే నిజంగా ఏడ్చే వాళ్ళు కూడా నవ్వుతారనమాట. అమ్మాయి ఫేస్ చూడగానే అలా ఉంటుంది. తను చాలా ఫ్రెండ్లీ నేచర్ని క్రియేట్ చేస్తుంది అనమాట. చాలా బాగా కలిసిపోతుంది. నాకు హైదరాబాద్ వెళ్ళిన తర్వాతే పరిచయం అయింది. మా అమ్మమ్మ వాళ్ళ ఊరైనా సరే నాకు అక్కడికి వెళ్ళిన తర్వాతే పరిచయం అయింది అనమాట. వీళ్ళందరూ నన్ను బాగా ఆట పట్టిస్తున్నారు. ఆ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ ఊరు నుంచి రావడం వాళ్ళందరూ మాకు చాలా సంతోషం వేసింది. అన్ని తీసుకొని వచ్చారనమాట అప్పుడు. సో ఇలా సరదాగా ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అయితే చాలా చాలా బాగా జరుపుకున్నాను అనమాట. ఆ రోజులే ఇంకా నాకు రావు లైఫ్లో. ఈ అమ్మాయి వచ్చేసి మా పక్కింటి గారు ఆంటీ. ఇందాక ఫస్ట్ టైం వాయనం ఇచ్చాను, ఆంటీ గారి కూతురు అనమాట, చిన్ని అని చెప్పేసి. అబ్బో మేమైతే ఇంకా బీభత్సంగా ఉండేవాళ్ళం అనమాట అక్కడ. ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అవన్నీ ఎంత చెప్పినా తక్కువేలేండి. మనం ఎక్కడున్నా అందరితో <laughs> అలానే ముచ్చట్లు బాగా ఉండేవాళ్ళం అనమాట. సో నేను నా లుక్ ఇది ఫస్ట్ వరలక్ష్మి వ్రతంకి. అండ్ సెకండ్ టైం వరలక్ష్మి వ్రతం అంటే ఇది చాలా స్పెషల్. చెప్పాను కదా స్టార్టింగ్లోనే, మా ఆయనతో కలిసి చేసుకున్నాను అనమాట. ఎంత బాగా చేసుకున్నా అంటే అంత బాగా చేసుకున్నాను. ఎంతో సంతోషంగా ముత్తైదుల మధ్యలో అంగరంగ వైభవంగా ఇద్దరం కలిసి భార్యాభర్తలం చక్కగా ముచ్చటగా ఆనందనీయంగా ఇద్దరం పెళ్లి పీటల మీద కూర్చున్నట్టు పీటల మీద కూర్చొని స్వామి మంత్రాలు చదువుతూ ఉంటే అలా ఇద్దరం కూర్చొని చక్కగా పూజ చేసామన్నమాట. నాకు చుట్టాలు ఉంటే చాలా చాలా ఇష్టం అండి. చుట్టాల పిచ్చి నాకి. నాకు చుట్టాలు ఉండనే ఉండాలి. అది చిన్న ఫంక్షన్ అయినా సరే, పెద్ద ఫంక్షన్ అయినా సరే, రోజు అయినా సరే నాకు ఇంట్లో చుట్టాలైతే ఉండాలి. నా చుట్టూ మనుషులు ఉండాలి అంతే. అదే నాకు కావాలన్నమాట. ఇప్పుడు అప్పుడు ఎప్పుడు నాకు ఈ లోటు అయితే రానియలేదు ఆ దేవుడైతే. దానికి నేను చాలా రుణపడి ఉంటాను. ఆయన లేక వీళ్ళు లేక చచ్చిపోయేదాన్ని ఇంకా నేను. బట్ దేవుడు ఆ ఒక్క హెల్ప్ చేశారు నాకు. చూడండి మా ఆయన సిగ్గుపడుతూ అట్లీస్ట్ ఏ సైడ్ పెట్టాలో కూడా తనకి తెలియదు అనమాట. ఆ స్వామి గైడ్ చేస్తున్నారు కుంకుమ పెట్టమని. ఏంటి పెద్దగా పెట్టావా అని అడిగితే అందరూ బాగుందిలే కనిపిస్తుంది అంటే కనిపించాలని చెప్పి పెద్దగా పెట్టా అని అంటున్నారు. పంచులు అండి, సెకండ్స్లో పంచులు వేసేవారు. మన మాట కంప్లీట్ అవ్వకనే అటు నుంచి పంచ్ వచ్చేసింటుంది అనమాట. ఫుల్ కామెడీ అండి, చాలా టాలెంటెడ్. మనుషులంటే పిచ్చి ప్రేమ ఇద్దరికీ అంతే. ఎవరైనా సాయం కోసం మేము ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే సాయం కోసం కాల్ చేస్తే చాలాసార్లు చేసిన సందర్భాలు ఉన్నాయి. మాకు ఎన్ని బాధలు ఉన్నా సరే నన్ను ఇంకా నేను ఎక్కువ చేసేస్తానేమని చెప్పి నన్ను కొంచెం కంట్రోల్ చేసేవారు. అది చాలా బాగా నచ్చేది నాకు. బట్ తెలియకుండా మనం ఇచ్చేసేదాన్ని అనమాట. మళ్ళీ చెప్పేసేదాన్ని మా ఆయనకి. అలా ఎంత మంచి ఉంటే అంత మంచి దేవుడు రిటర్న్ ఇస్తారు అని అంటారు కదా, అదన్నీ అబద్ధం. ఎప్పుడు రిటర్న్ ఇస్తాడో తెలియదు. బట్ నాకైతే ఏం రిటర్న్ ఇవ్వలేదు ఆయన. <laughs> మొత్తం నా జీవితాన్ని చిమ్మ చీకటి చేసి వెళ్ళిపోయారు. ఏం చేసినా సంతోషం ఉండదు, ఏం తిన్నా కడుపు నిండుతుంది తప్ప దాంట్లో మనశ్శాంతి ఉండదన్నమాట. అలా అయిపోయింది నా జీవితం. నిన్న అందుకే వీడియో పోస్ట్ చేయలేదు, చూసి ఎందుకు అందరూ బాధపడ్డామని చెప్పి చాలా బాధపడ్డా అనమాట. నిన్న మొత్తం అదే ఇదిలో ఉండిపోయాను నేను. స్టేటస్ కూడా నైట్ చూశాను, అందరూ చాలా బాగా చేసుకున్నారు చక్కగా. ఈ సెకండ్ టైం వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు ఇంటి నిండా చుట్టాలే, చాలా బాగా వచ్చారు. ఇంకా కొంతమంది మిస్ అయ్యారు. ఆ రోజు నేను ఫుడ్ కూడా సరిగా తినలేదు. థర్డ్ మంత్ క్యారింగ్ అనమాట చిన్న పాపకి. ఆ రోజు కూడా అమ్మవారు చాలా బాగా కూర్చున్నారని చెప్పి అందరూ అప్రిషియేట్ చేశారు. నిజంగా చాలా బాగా కూర్చున్నారు. నాకెందుకో నా అమ్మవారు తప్ప ఏ అమ్మవారు నాకు నచ్చరనమాట. అంటే చూడగానే నా అమ్మే బాగుంది అనిపిస్తుంది, అంత కలగా ఉంటారనమాట. ఫస్ట్ టైం చేసినప్పుడు, సెకండ్ టైం చేసినప్పుడు అంతే. అందుకే అంత ముచ్చటగా అంత కలగా కూర్చున్నారేమో మా అమ్మవారు.
అందుకే మా ఆయనతో కలిసి చేపించుకునే ఛాన్స్ ఇచ్చారేమో నాకు దేవుడు అనిపిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ పడాలి, ఇవన్నీ నీకు మెమోరీస్ అని చెప్పి ముందే ఫిక్స్ చేసేసారనమాట. నాకు తెలియదు పిచ్చిదాన్ని. సర్లేండి, అందరూ సంతోషంగా వందేళ్ళు మీ భార్యాభర్తలతో కలిసి అందరూ పూజ చేసుకోండి. ఏది మరీ మరీ చెప్తున్నాను, ఏదైనా సరే అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. సో మీరు కూడా సంతోషంగా ఉండి పక్క వాళ్ళని సంతోషంగా పెట్టడానికి ట్రై చేయండి. ఓకేనా? అందరికీ thank you, bye bye.